Welcome to my channel Ojesh and Tejesh vlogs. ఈరోజు రెసిపీ బెల్లంతో చేసిన కొబ్బరి లడ్డూలండి. ఇప్పుడు చేయడానికి ఒక రెండు పెద్ద కొబ్బరికాయలు తీసుకొని, కొంచెం ముదురుగా ఉన్నవైతే చాలా టేస్టీగా ఉంటుందండి. వాటిని చిన్న ముక్కల కింద చేసి బరకగా మిక్సీ ఆడుకొని, లేదంటే మనం చేతితో తురుముకున్నా పర్వాలేదండి. ఇలా తురుముకున్న దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే రెండు కొబ్బరికాయలు కలిపి ఒక గిన్నెకి నేను కొలత తీసుకున్నానండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అది హీట్ అయిన తర్వాత మనం ఏ కొబ్బరి తురుము వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలండి. ఇది బాగా వేపుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చిందంటే ఇది బాగా వేగిపోయినట్టే. ఇలా వేగిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్తో మనము కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్తోని ఒక కప్పు ప్లస్ ఆ కప్లోనే 1/4 బెల్లం కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాంట్లోని ఒక 100 ml వరకు వాటర్ పడుతుందండి ఇందులోని. ఇలా వాటర్ వేసుకొని కొంచెం బాగా బెల్లం కరిగినంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పొంగు వస్తుందన్న టైంలోని బాగా కలుపుకొని ఇది ఒకసారి తీగ పాకం వస్తే చాలండి. ఇలా తీగ పాకం వచ్చిందంటే పాకం రెడీ అయిపోయినట్టే. ఆల్రెడీ మనం వేపి పక్కన పెట్టుకున్న కొబ్బరిని అందులో వేసుకొని అడుగు అంటకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాలకే దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడినప్పుడు కొబ్బరి ఉండ అయిందా లేదా అనేది ఒక చిన్న ముద్ద తీసుకొని ఉండ కింద కడితే కొబ్బరి లడ్డు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. బాగా కలుపుకొని చల్లారనిచ్చుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోని కొంచెం యాలక పొడి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చేతులకి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ముద్దల కింద లడ్డూలు చేసుకోవాలి. ఇలా లడ్డూలన్నీ చేసుకుంటే కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినట్టేనండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకటికి రెండు తింటారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం కామెంట్ చేయండి. Thank you for watching.